Hello all, welcome to my channel Vidya Vedika. మనం ఈరోజు AP TET మరియు DSC కోసం తెలుగు కంటెంట్ ఏం చదవాలో తెలుసుకుందాం. ఫోర్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ నుంచి ఏ ఏ బిట్స్ వస్తాయి, ఎలా వస్తాయి, మనం ఏ ఏ విషయాలు చదవాలి ఈరోజు తెలుసుకుందాం. అలాగే మనం ఫస్ట్ క్లాస్ నుంచి కూడా అన్ని వీడియోస్ చేయడం జరిగింది తెలుగు కంటెంట్కి సంబంధించి. సో ఒకసారి ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోస్ అన్నీ చూడండి, మీకు ఉపయోగపడతాయి. ఇప్పుడు ఫోర్త్ క్లాస్ తీసుకుంటే ఫోర్త్ క్లాస్లో మనం చదవాల్సిన టాపిక్స్ చూద్దాం. Fourth class Telugu first lesson Gandhi మహాత్ముడు. ఈ లెసన్ యొక్క ప్రక్రియ ఏంటంటే గేయం. ఇది గేయ రూపంలో ఉంటుందన్నమాట. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే మహనీయుల చరిత్ర. ఎలా గుర్తుపెట్టుకుంటారు? గాంధీ మహాత్ముడు మహనీయుల చరిత్ర అని గుర్తుపెట్టుకోండి. సో దీనిలో గాంధీ తాత కోసం ఒక సాంగ్, అదే ఒక గేయం ఉంటుంది. గాంధీ మహాత్ముడు బయలుదేరగా కలకల నవ్వింది జగత్తు కలకల నవ్వింది అని స్టార్ట్ అవుతుంది. గాంధీ మహాత్ముడు చకచక నడవగా కంపించిపోయింది భూదేవి కంపించిపోయింది. ఈ గేయం అన్నమాట. మనకి గాంధీ మహాత్ముడి యొక్క ప్రక్రియ గేయము. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే మహనీయుల చరిత్ర. మనకి ఈ లెసన్లో వచ్చే అర్థాలు ఏంటంటే స్వరాజ్యం అంటే సొంత పాలన, ప్రణవం అంటే ఓంకారం, మోక్షం అంటే విముక్తి విడుపు, అధర్మం అంటే అన్యాయం, కంపించుట వణుకుట, స్వస్తి అంటే శుభం. ఈ అర్థాలు ఒకసారి చదువుకోండి, ఎందుకంటే టెట్లో అర్థాల నుంచి 2 వరకు బిట్స్ ఇస్తున్నారు. మీరు ఏ టెట్ పేపర్ చూసినా కనీసం 2 బిట్లైనా ఉంటాయి అర్థాల మీద. సో ప్రతి లెసన్కి అర్థాలు నీట్గా చదవండి. మనకి ఇప్పుడు గాంధీ మహాత్ముడు అనే పాఠం రాసింది ఎవరంటే బసవరాజు అప్పారావు. బసవరాజు అప్పారావు గేయాలు పేరిట ఈయన గీతాలు సంపుటంగా వెలువడ్డాయంట. ఈయన జాతీయోద్యమ కాలంలో ఈయన గీతాలు ప్రజల్ని గాఢంగా ప్రభావితం చేశాయని చెప్పినారు. సో మనకి గాంధీ మహాత్ముడు లెసన్ రాసింది బసవరాజు అప్పారావు గారు. ఆయన బసవరాజు అప్పారావు గారి గేయాలనే పేరిట ఈయన గీతాలన్నీ కూడా సంపుటాలుగా వెలువడ్డాయి. సో ఇది ఫస్ట్ లెసన్ సంబంధించి. నెక్స్ట్ ఇందులో ఈ మాసపు పాట వచ్చేసి తేనెల తేటల మాటలతో. మనకందరికీ చిన్నప్పటి నుంచి బాగా పరిచయం ఉన్న పాట, తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా, భావం భాగ్యం కూర్చుకొని ఇక జీవనయానం చేయుదమా అంటూ ఈ పాట ఉంటుంది. సో మనకి తేనెల తేటల పాటలతో అనే పాట రాసింది ఎవరంటే ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధి అంట ఈయన. సో ఈయన అనుభూతి గీతాలు అనేది ఈయన కవితా సంపుటి అంట.
లలిత గీతకర్త, ఆకాశవాణిలో పనిచేశారు. ఇందులో మీరు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈయన కవితా సంపుటి పేరు అనుభూతి గీతాలు, ఇంద్రగంటి శ్రీకాంత శర్మ. నెక్స్ట్ మనకు వచ్చేసి ఈ మాసపు కథ. ఈ కథ ఏంటంటే తెలివైన దుప్పి. ఈ కథ అనేది జాతక కథ. సో ఏమవుతుందంటే బోధిసత్వుడు ఒక అడవిలో దుప్పిగా జన్మిస్తాడు. అయితే ఆ దుప్పిని వలవేసి పట్టుకోవడానికి పన్నాగం పన్ని వేటగాడు చెట్టుపై నుంచి ఒక దారం కట్టి ఒక బుట్టలో పళ్ళు వేసి దాన్ని ఆకర్షించి పట్టేసుకుందాం అనుకుంటాడు. అది ఎంతకీ దగ్గరికి రాకపోయేసరికి చెట్టు మీద నుంచి పళ్ళు విసురుతాడనమాట. అప్పుడు దుప్పి అంటుంది, చెట్టు నీ లక్షణాన్ని మార్చుకున్నావా, పళ్ళుని విసురుతున్నావు, నేను కూడా నా లక్షణాన్ని మార్చుకున్నాను, నేను నీ దగ్గరికి రానని వెళ్ళిపోతుంది. దాంతో వేటగాడు కోపగించుకుంటాడు, వేటగాడు పూర్తిగా బయటపడిపోతాడు. సో మనం ఆశపడితే ప్రమాదంలోకి పడతామని, అలాగే మోసగాళ్ళు ఉంటారు, జాగ్రత్తగా ఉండమని ఈ కథ యొక్క నీతి. సో ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దుప్పి అనేది బోధిసత్వుడు దుప్పిగా జన్మించాడనమాట. ఇది ఒక జాతక కథ. నెక్స్ట్ రెండో లెసన్ మనకి గోపాల్ తెలివి. గోపాల్ తెలివి యొక్క ప్రక్రియ ఏంటంటే కథ. అంటే ఈ లెసన్ మనకి కథ రూపంలో ఉంటుంది. అలాగే ఈ లెసన్ యొక్క ఇతివృత్తం ఏంటంటే సమయస్ఫూర్తి. ఈ లెసన్ యొక్క వివరణ చూద్దాం. అయితే ఒకసారి ఢిల్లీ సుల్తాన్కు ఒక ఆలోచన వచ్చి అందరి రాజుల్ని తన కింద ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ పిలిపించి రెండు క్వశ్చన్స్ అడుగుతారు. ఏంటవి అంటే, ఈ భూమి పొడవు ఎంత, వెడల్పు ఎంత, అలాగే ఆకాశంలో ఎన్ని నక్షత్రాలు ఉన్నాయని అడుగుతారు. సామంతరాజులు అందరూ ఒకరిముఖాలు ఒకరు చూసుకుని ఎవరు జవాబు ఇవ్వకుండా ఎవరి పట్టణాలకు వాళ్ళు వెళ్ళిపోతారు. అలాంటి సామంతరాజుల్లో ఒక రాజు ఎవరంటే మాల్వా రాజు జయచంద్రుడు ఉన్నాడు. అతని దగ్గర విదూషకుడుగా గోపాల్ పనిచేస్తున్నాడు. అయితే మనకి జయచంద్రుడు ఆ ఆస్థానంలో అందరికీ చెప్పినాడు అనమాట, ఇలా రెండు క్వశ్చన్స్ అడిగారని. దానికి గోపాల్ నేను సమాధానం చెప్తానని చెప్తాడనమాట. అప్పుడు గోపాలు ఢిల్లీ సుల్తాన్ దగ్గరికి వెళ్ళి, మరి భూమి పొడవంతా కొలవాలి, వెడల్పంతా కొలవాలి, బోల్డంత డబ్బు అవుతుంది, అలాగే చాలా టైం కూడా పడుతుందని అని చెప్తే, అప్పుడు రాజుగారు ఏం చేస్తారంటే తనకి చాలా డబ్బు ఇచ్చి అలాగే ఒక సంవత్సరం గడువిస్తారనమాట. అప్పుడు గోపాల్ ఏం చేస్తాడంటే ఆ డబ్బులో కొంత డబ్బులు నేత వాళ్ళకి ఇచ్చి, మీరు దారం మీ చేతనైనంత అల్లండి అంటే వాళ్ళు 16 బండ్లు దారం అల్లుతారు. అలాగే ఒక 25 గొర్రెలు కొంటాడు. సంవత్సరం తర్వాత ఢిల్లీ సుల్తాన్కి ఏమని సమాధానం చెప్తాడంటే గోపాలు ఏమని చెప్తాడంటే, ఈ 25 గొర్రెలు ఉన్నాయి చూడండి, ఈ గొర్రె ఒక్కొక్క వెంట్రుక ఒక్కొక్క నక్షత్రానికి సమానం. అలాగే ఈ 16 బండ్ల దారంలో 8 బండ్ల దారం పొడవు, మిగతా 8 బండ్ల దారం వెడల్పు అని చెప్తాడు. అతని తెలివికి సమాధానాలకి ప్రశంసించి ఆయన కానుకలు కూడా ఢిల్లీ సుల్తాను ఇస్తాడనమాట. ఇది ఈ లెసన్ యొక్క నీతి. అంటే సమయస్ఫూర్తిగా ఎలా చెప్పినాడో జవాబులు. కాబట్టి ఈ కథ యొక్క ఇతివృత్తం ఏంటంటే సమయస్ఫూర్తి. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సింది గోపాల్ క్యారెక్టర్. గోపాలు ఒక విదూషకుడు. ఎవరి దగ్గర అంటే జయశ్చంద్రుని దగ్గర. జయశ్చంద్రుడు మాల్వారాజు. ఇందులో అర్థాలు చూసుకుంటే దర్బారు అంటే రాజసభ, విదూషకుడు అంటే హాస్యగాడు, సామంతులు అంటే రాజు కింద ఉండే చిన్న రాజులు. మనం నెక్స్ట్ ఈ మాసపు పాట వచ్చేసి చూడగంటి. కంటి అఖిలాండ కర్తనది కునిగంటి, కంటి నగములు వీడుకుంటి నిజమూర్తి గంటి, అలా ఉంటుంది పాట. ఈ పాట రచించింది ఎవరంటే తాళ్లపాక అన్నమయ్య. ఈయన పదకవితా పితామహుడు. మనకు అడిగే ఛాన్స్ ఉంది. పదకవితా పితామహుడు ఎవరంటే తాళ్లపాక అన్నమయ్య. ఈయన 32,000 సంకీర్తనలు చేశారు వెంకటేశ్వర స్వామిని కేంద్రంగా చేసుకొని. ఇది ఈయన యొక్క గొప్పతనం. మనకి ఈ మాసపు కథ వచ్చేసి విందు. ఇందులో సూర్యుడు, చంద్రుడు, వాయువు అనేవాళ్ళు నక్షత్రం యొక్క పిల్లలు అనమాట. వాళ్ళ తల్లి నక్షత్రం. వీళ్ళు ముగ్గురు కలిసి భోజనంకి వెళ్తారనమాట. అయితే సూర్యుడు, వాయువు ఏం చేస్తారంటే పెట్టినవన్నీ తినేస్తారు. చంద్రుడు మాత్రం తల్లి కోసం కొన్ని పదార్థాలు తీసుకొని వస్తాడనమాట. అప్పుడు సూర్యుడిని, వాయువుని తల్లి శపిస్తుంది నక్షత్రం.
ఈ లెసన్ రాసింది పొదుం రామ్మోహన్. విశాలాంధ్ర, ఉదయం పత్రికల్లో పనిచేశారు.
ఏమనంటే సూర్యుడిని కూడా ఎండ ఎక్కువైందని అందరూ తిట్టుకుంటూ ఉంటారు, అలాగే వాయువుని కూడా అందరూ వడగాలి వాయువు వల్ల తాకిందని తిట్టుకుంటూ ఉంటారు. కానీ చంద్రుడు రాక కోసం అందరూ ఎదురు చూస్తారని వాళ్ళ అమ్మ చంద్రుడిని దీవిస్తుందన్నమాట. ఇది కథ. నెక్స్ట్ లెసన్ వచ్చేసి మనకి దేశమును ప్రేమించుమన్నా. దేశమును ప్రేమించుమన్నా అనేది ఒక గేయం, దేశభక్తి గేయం. ఈ గేయాన్ని రచించింది ఎవరంటే గురజాడ వెంకట అప్పారావు గారు. తెలుగు సాహిత్యంలో వాడుక భాషను ప్రవేశపెట్టి చిరస్మరణీయమైన రచనలు చేశారు. కన్యాశుల్కం నాటకం అత్యంత విశిష్ట రచన. నెక్స్ట్ దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా, ఒట్టి మాటలు కట్టి పెట్టోయ్ గట్టి మేల్తల పెట్టవోయ్, ఇలా ఈ పాట సాగుతూ ఉంటుంది. ఇందులో మనం తెలుసుకోవాల్సిన అర్థాలు ఒట్టి అంటే ఏమీ లేని, కద్దు అంటే కలదు ఉన్నది, దేశాభిమానం అంటే దేశం మీద ప్రేమ, చట్టపట్టాలు ఒకరి చేయి మరొకరు పట్టుకొని వెళ్ళడం, తోడు పడు అంటే సహాయపడు, తోడుపడు అంటే సహాయపడు. సో ఇవి ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. అలాగే శివాజీ తండ్రి శంభోజీ ఒకసారి బీజాపూర్ సుల్తాన్ కొలుకి శివాజీని తీసుకెళ్ళి నమస్కరించమంటే నేను విదేశీయులకి నా శిరస్సు వంచనని చెప్తారు. అతనికి అంత దేశాభిమానం అని ఈ పేరాలో తెలియజేశారు.
నెక్స్ట్ వచ్చేసి మీరు గుణింత పదాలు, ద్విత్వాక్షర పదాలు, సంయుక్తాక్షర పదాలు. గుణింత పదాలంటే ఎటువంటి ఒత్తులు ఉండవు. ద్విత్వాక్షర పదాలంటే ఒక అక్షరం కింద అదే అక్షరం యొక్క ఒత్తి ఉంటుంది. సంయుక్తాక్షర పదాలంటే ఒక అక్షరం కింద వేరే అక్షరం ఒత్తి ఉంటుంది. ఇక్కడ రా కింద రే కింద లా ఒత్తి ఉందన్నమాట. ఇది సంయుక్తాక్షర పదము. ఇంకా మనం చూసుకుంటే ఈ మాసపు పాట తెలుగు తల్లి, తేనె పలుకుల తెలుగు తల్లి, రవల వెలుగుల తెలుగు తల్లి, అలా ఈ పాట సాగుతూ ఉంటుంది. ఈ పాట రచించింది పిల్లలమర్రి వెంకట హనుమంతరావు. వీరి రచనల్లో సాహిత్య సంపద, ఆంధ్రాభ్యుదయము, అలాగే కాపు పాటలు మొదలైనవి ముఖ్యమైనవి. ఈయన రచనలు గుర్తుపెట్టుకోండి. పిల్లలమర్రి వెంకట హనుమంతరావు గారి రచనలు సాహిత్య సంపద, ఆంధ్రాభ్యుదయము, కాపు పాటలు మొదలైనవి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మాసపు కథ కందిరీగ కిటుకు. ఈ కథ రాసింది రావూరి భరద్వాజ. గుర్తుపెట్టుకోండి, కందిరీగ కిటుకు అనే కథ రాసింది రావూరి భరద్వాజ. ఒకసారి ఏం జరుగుతుందంటే ఏనుగు సింహానికి, సింహం అడవికి రాజు కదా, సింహానికి చాడీ మాటలు చెప్పి ఇతర జంతువులన్నింటినీ వేధిస్తూ ఉంటుంది. అప్పుడు కందిరీగ ఏనుగు చెవులో దూరి దాన్ని తిక్క కుదురుస్తుంది. ఇదే ఈ కథ యొక్క నీతి. సో ఈ కథ రాసింది ఎవరంటే రావూరి భరద్వాజ. గుంటూరు జిల్లా తాడికొండలో జన్మించారు. విమల అనేది ఈయన రాసిన తొలి కథ. గుర్తుపెట్టుకోండి, రావూరి భరద్వాజ గారి తొలి కథ ఏంటంటే విమల. అపరిచితులు, కథాసాగరం వంటి 37 కథా సంపుటాలు, ఉడతమ్మ ఉపదేశం, కీలుగుర్రం వంటి 43 పిల్లల కథలు, కరిమృంగిన వెలగపండు, జలప్రలయం వంటి 17 నవలలు రాశారు. వీరి పాకుడురాలు నవలకు జ్ఞానపీఠ పురస్కారం కూడా వచ్చింది. ఈయనకు జ్ఞానపీఠ పురస్కారం, కళాప్రపూర్ణ, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు, సోవియట్ భూమి నెహ్రూ పురస్కారం, రాజ్యలక్ష్మి ఫౌండేషన్ అవార్డు, గోపీచంద్ర జాతీయ సాహిత్య పురస్కార అవార్డు, కళారత్న, లోకనాయక్ ఫౌండేషన్ పురస్కారం మొదలైనవి అనేక పురస్కారాలు ఈయనకి రావడం జరిగింది. ఈయన రచనలు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ లెసన్ పరివర్తన. ఈ పరివర్తన అనేది ఒక కథ. ఇది దేని గురించి చెప్తుందంటే పిల్లల స్వభావం కోసం చెప్తుంది. ఇక్కడ దీన్ని రచించింది ఎవరంటే వెంకట పార్వతీశ కవులు, జంట కవులు అంటారు. ఇలా ఇద్దరు కవులు కలిసి రచిస్తే వారిని జంట కవులు అంటారనమాట.
ఇద్దరు కూడా తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. బాలాంత్రపు వెంకట్రావు, వెంకట అంటే బాలాంత్రపు వెంకట్రావు, పార్వతీశ అంటే ఓలేటి పార్వతీశం. వీళ్ళిద్దరూ తూర్పుగోదావరి జిల్లాలో జన్మించారు. పిఠాపురంలో పార్వతీశం, అలాగే మల్లాములో వెంకట్రావు గారు జన్మించారు. నెక్స్ట్ వచ్చేసి ఈ కథలో ఉన్న బాలుడి పేరేంటంటే రాము. రాము వాళ్ళ నాన్న వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు అనమాట. అయితే రాముకి బద్ధకం ఎక్కువ. ఒకరోజు రాము స్కూల్కి వెళ్లకుండా దారిలో అడవులో వెళ్తే అక్కడ ఒక కాకి కనిపిస్తే నాతో ఆడుకుంటామంటే నేను చాలా బిజీగా ఉన్నాను, గూడు కట్టుకుంటున్నాను అని చెప్తుంది. తర్వాత ఒక తేనెటీగని అడుగుతాడు. తేనెటీగ కూడా నేను మకరందాన్ని సేకరించుకోవాలి, బిజీగా ఉన్నానని చెప్తుంది. అలాగే నెక్స్ట్ చీమని కలుస్తాడు. చీమ కూడా అట్లే చెప్తుంది, నేను గింజలు సేకరించుకోవాలని. అప్పుడు రాముకు అర్థమవుతుంది ఏమనంటే అందరూ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు, నేను కూడా నా పని నేను చేసుకోవాలి, స్కూల్కి వెళ్ళి చదువుకోవాలని. సో అదే ఈ కథ పరివర్తన. అతనిలో మార్పు వచ్చింది కదా, పరివర్తన అంటే మార్పు. సో ఇందులో ఉన్న అర్థాలు చూద్దాం. పరివర్తన మార్పు, చిందర వందర క్రమ పద్ధతిలో లేకపోవడం, ఆహ్లాదంగా సంతోషంగా, ఆసక్తిగా ఇష్టంగా, ఆత్మీయంగా ప్రేమగా, చిన్నబుచ్చుకోవడం అంటే నిరాశపడడం. ఇవి ఇందులో మనం నేర్చుకోవాల్సినవి. నెక్స్ట్ అనుకరణ పదాలు చూడండి. గలగల, వల వల అలాంటివి అనుకరణ పదాలు. నెక్స్ట్ భ్రమక పదాలు అంటే ఏంటంటే మనం ఎటువైపు నుంచి చదివినా ఒకేలాగా ఉండేవి. జలజ, నటన మొదలైనవి. సో భ్రమక పదాలు, అనుకరణ పదాలు, ప్రాస పదాలు ఇవన్నీ మీరు క్షుణ్ణంగా నేర్చుకోవాలి. ఈ మాసపు పాట వచ్చేసి పడవ నడపవోయి. పడవ నడపవోయి పూల పడవ నడపవోయి అంటూ ఈ పాట చాలా చక్కగా ఉంటుంది. అయితే ఈ పాట రచించింది ఎవరంటే వింజమూరి శివరామారావు. ఈయన తూర్పుగోదావరి జిల్లా పిఠాపురం దగ్గర చంద్రపాలెం గ్రామంలో జన్మించారు. ఈయన రచనలు చూడండి, గోర్కీ కథలు, కల్పవల్లి, ఖండకావ్య సంపుటి మొదలైనవి. నెక్స్ట్ ఆకాశవాణి కళాకారులు. ఈయన బిరుదు కళాప్రపూర్ణ, వింజమూరి శివరామారావు, గుర్తుపెట్టుకోండి. ఈయన రచనలు గోర్కీ కథలు, కల్పవల్లి, ఖండకావ్య సంపుటి మొదలైనవి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మాసపు కథ ఉపాయం. ఇదొక ఇతిహాసం, అంటే మహాభారతం నుంచి తీసుకోబడింది. మనకు తెలుసు కదా, భరత వంశానికి చెందిన కౌరవులు పాండవులు అందరూ ఆడుకుంటూ ఉంటుండగా భీముడు బాలు తీసుకొని గట్టిగా తన్నేసరికి అది ఒక బావిలో పడిపోతుంది. అప్పుడు ఒక ఉపాయంతో, ఒక ఉపాయం అంటే బాణం చివరికి బాణం వేస్తూ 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 అలా పై వరకు తీసుకొచ్చి బాల్ తీసి పిల్లలకి ఇస్తారనమాట. అతను ఎవరో కాదు, ద్రోణాచార్యుడు. ఆ విషయం తెలుసుకొని భీష్ముడు వచ్చి ద్రోణాచార్యుడికి నమస్కరించి తమ పిల్లలకి విలువిద్య నేర్పమని ఆయన్ని వేడుకుంటారు. ఇది నెక్స్ట్ ఇది కథ. ఇందులో గుర్తుపెట్టుకోవాల్సిన క్యారెక్టర్స్.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఫిఫ్త్ లెసన్ సత్యమహిమ. సత్యమహిమ దేనికోసం తెలుపుతుందంటే నైతిక విలువలు, అంటే ఇతివృత్తం నైతిక విలువలు. దీని ప్రక్రియ గేయ కథ. అంటే దీనిలో ఒక కథ గేయం రూపంలో ఉంటుంది. మనకు అందరికీ తెలిసిందే, ఒక కట్టెలవాని గొడ్డలి నీటిలో పడిపోతే అప్పుడు గంగామాత ఆయనకి బంగారం వెండి గొడ్డలు ఇచ్చినా ఆయన తీసుకోరు, ఆయన ఇనుము గొడ్డలనే తీసుకుంటారు. ఆయన యొక్క సత్యానికి మెచ్చి ఆవిడ మిగతా రెండు బంగారం వెండివి కూడా మనకి కట్టెలవానికే ఇచ్చేస్తుంది. అంటే సత్యం వల్ల ఆయనకి అంత బెనిఫిట్ అయిందని, సత్యం చెప్తే మనకి ఎప్పుడు మంచి జరుగుతుందని. సో మహిమ అంటే గొప్పతనం, అకలంక అంటే మచ్చలేని, చెడు గుణాలు లేని అని. చరితుండు చరిత్ర గలవాడు, ప్రవర్తన గలవాడు. సత్యవ్రతంబు ఎల్లవేళలా నిజం చెప్పే వ్రతం. నిత్యంబు ఎల్లప్పుడూ. గతి జీవితం గడిచే విధానం. తెన్నులు చూచి ఎదురు చూసి. మోము అంటే ముఖం. తత్తరం అంటే గాబరా. ఆర్తి అంటే దుఃఖం. కని అంటే చూసి. దీనత దారిద్ర్యం. కరుణ దయ జాలి. మిరమిట్లు మెరుగులు. తిలకించి చూసి. మది అంటే మనస్సు బుద్ధి. మొగంబు అంటే ముఖం. మిసిమి అంటే నూతన కాంతి. బహుమానం అంటే కానుక. వన్నే అందం రంగు. చెన్ను అంటే అందం. సో నేను ఇంత పర్టికులర్గా అర్థాలు ఎందుకు చెప్తున్నానంటే ప్రతి టెట్ పేపర్లో కనీసం రెండైనా అర్థాల గురించి క్వశ్చన్స్ ఉన్నాయి. సో అందుకే మీరు అర్థాలు తప్పనిసరిగా చదివి నేర్చుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ మాసపు గేయం ఆర్ పాట, కన్నడ గేయం. ఓ చెలువిన ఆ ముద్దిన చెలువిన ముద్దిన మక్కలే మక్కలే. సో దీనికోసం మీరు ఏం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. ఇదేమంటే ఎన్సీఈఆర్టీ పాఠ్యపుస్తకం నుంచి తీసుకున్నారు ఈ గేయాన్ని. నెక్స్ట్ ఈ మాసపు కథ వచ్చేసి ఏ కాలుది నేరం. ఇది మర్యాద రామన్న కథ నుంచి తీసుకున్నారు. సో మర్యాద రామన్న కథలో రామన్న తీర్పు చెప్తారనమాట. అయితే అతని దగ్గరికి నలుగురు అన్నదమ్ములు వస్తారు. మేము ఎలుకలు తినేందుకు ఒక పిల్లిని పెంచుకున్నాం, నాలుగు కాళ్ళని నలుగురు పంచుకున్నాం. అయితే నాలుగో కాలుకి ఏమైంది, గాయం తగిలితే నూనె గుడ్డ కట్టాడు. అది అగ్ని అంటుకొని మొత్తం పత్తి అంతా తగలబడిపోయింది, మాకు నష్టపరిహారం ఇవ్వాలి అని చెప్తుంటే అప్పుడు తీర్పు ఏం చెప్తారంటే, ఆయన కాళ్ళ వల్ల పిల్లి పరిగెత్తలేదు కదా, ఎందుకంటే ఆయన వచ్చిన కాళ్ళకి గాయం తగిలింది, మిగతా మూడు కాళ్ళ వల్లే పిల్లి పరిగెత్తగలిగింది. సో మీరే మీ నాలుగో తమ్ముడికి ఇవ్వండి అందరూ కలిసి పరిహారం అని తీర్పు చెప్తారు. అందరూ ఆ తీర్పుకి షాక్ అవుతారనమాట. సో ఇదే ఈ కథ యొక్క అర్థం. సో మిగిలినవి మనం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఇంతవరకు ఈ వీడియో చూసారు కాబట్టి చాలా thanks. ఈ వీడియో మీకు ఉపయోగపడితే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీలాగే DSC prepare అయ్యే వాళ్ళకి షేర్ చేయండి. Thank you, thank you all.